రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
ప్రతిష్ఠితాః తస్య ప్రకృతిలీనస్య యత్పరస్య మహేశ్వరః. భూమిర్భూమ్నాద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దేవ్యే మన్నాద్ మన్నాద్యాయాదధే. ఆయంఘో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బెల్లంపల్లి పట్టణంలో తిలక్ మైదానంలో ప్రతి సంవత్సరం లాగానే హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా విజయదశమి సంబరాలు అనేటివి అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరుగుతుంది. అక్టోబర్ 2 విజయదశమి నాడు రామ్లీలా కార్యక్రమం అనేది మన బెల్లంపల్లి పట్టణంలో దేశ రాజధాని నుంచి ప్రతి మారుమూల గ్రామాల్లో జరిగేటువంటి రావణసుర వధ కార్యక్రమం మన బెల్లంపల్లి పట్టణంలో కూడా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కావున బెల్లంపల్లి పట్టణ ప్రజలు మరియు నియోజకవర్గ ప్రజలందరూ కూడా, అంటే సుదూర ప్రాంతాల నుండి వచ్చేటువంటి మన కుటుంబ సభ్యులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కూడా ఈ వేడుకను వీక్షించడానికి సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి దసరా అంటేనే బెల్లంపల్లి, బెల్లంపల్లి అంటేనే దసరా అనేటువంటి మహత్తరంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఇది కులాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా కేవలం హిందువుల ఉత్సవాలను ఘనంగా జరుపుకునేటువంటి ఉద్దేశంతోనే ప్రారంభించినటువంటి హిందూ ఉత్సవ సమితితో ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి దయచేసి అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా మాకు సహకారాన్ని అందించి ఈ కార్యక్రమం విజయవంతం అయ్యేటట్లుగా చూస్తారని భావిస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన విజయదశమి వేడుకలు బెల్లంపల్లి పట్టణంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అక్టోబర్ 2వ తేదీ నాడు విజయదశమి రోజు నాడు సాయంత్రం 6 గంటలకు మన బెల్లంపల్లి పట్టణంలో మన విజయదశమి వేడుకలు ప్రారంభమవుతాయి. విజయదశమి వేడుకలో పాల్గొన్న దానికి సంబంధించి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం తిలక్ స్టేడియంలో భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ రామ్లీలా కార్యక్రమం అనేది కేవలం మన బెల్లంపల్లి పట్టణంలో కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా మన ఉమ్మడి జిల్లాలో కూడా మన సంబంధించి ప్రముఖ పారిశ్రామిక ఉన్న సంబంధించి సింగరేణి వారు కూడా మందమర్రిలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాగజ్నగర్లో కూడా పేపర్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఈ మన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మన బెల్లంపల్లి పట్టణంలో విజయదశమి రోజు కార్యక్రమం జరుగుతుంది. విజయదశమి అంటేనే చెడుపై మంచి విజయం సాధించిన కార్యక్రమంలో భాగంగా చెడు ఏ వ్యక్తులు చేసినా కూడా దానిని మనం అందరము ఖండించాలి. అలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది కేవలం విజయదశమి రోజు కార్యక్రమం జరిగేది. బెల్లంపల్లి పట్టణంలో ఎలాంటి రాజకీయ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒక వేదిక పైన అన్ని కులాలు, అన్ని రాజకీయ పార్టీలు కలిసి నిర్వహించే కార్యక్రమమే మన బెల్లంపల్లిలో విజయదశమి కార్యక్రమము. దీనిని ఎవరు కూడా అడ్డుకోలేరు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమము, ప్రజల్లో చాలా మంది బెల్లంపల్లిలో ఈ కార్యక్రమం జరగాలని చాలా మంది కోరుకుంటున్నారు. ఇంతకుముందు చెప్పినట్టు బెల్లంపల్లి అంటేనే దసరా, దసరా అంటేనే బెల్లంపల్లి. బెల్లంపల్లిలో జరిగిన దసరా కార్యక్రమం మన ఉమ్మడి జిల్లాలో కూడా ఎక్కడ కూడా జరగదు. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమానికి ప్రజల నుంచి చాలా మంచి స్పందన వచ్చింది. ఇదే స్పందన భవిష్యత్తులో కూడా ఉండి ఇలాంటి కార్యక్రమాన్ని ముందుకు పోవాలని మేము కోరుకుంటున్నాము. జై శ్రీ
రామ లక్ష్మణ జానకి. మన బెల్లంపల్లి పట్టణంలో గత 15 సంవత్సరాలుగా దసరా పండుగ రోజున రావణాసుర వధ కార్యక్రమం అందరి సహాయ సహకారాలతోటి నిర్వహించుకోవడం జరుగుతుంది. గతంలో వైశ్య సామాజిక వర్గం నుంచి వెళ్ళి చేసేవాళ్ళు, మధ్యలో అనివార్య కారణాల వల్ల ఒక 4 సంవత్సరాలు నిలిపివేసిన తర్వాత హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, అన్ని కులాల వాళ్ళను కలుపుకొని హిందూ ఉత్సవ సమితి వేదిక వేసి రావణాసురవధ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దసరా అంటేనే ఇందాక అన్నగారు చెప్పినట్టు బెల్లంపల్లి, బెల్లంపల్లి అంటేనే దసరా. చెడు ఎవరు చేసినా రామయ్య తండ్రి అంటాము. మన భారతదేశ ప్రజలమందరూ రామయ్య తండ్రి, సీతమ్మను మా సీతమ్మ తల్లి. సీతమ్మ తల్లిని ఎత్తుకపోయిన వాడు ఏ కులపోడైనా మంచిదే, తగలబెట్టడం తథ్యం. మామూలుగా ఏదో రాష్ట్రంలో ఎక్కడనో ఒక అమ్మాయికి అవాంఛనీయ సంఘటనలు జరిగితే ప్లాకార్డులు పట్టుకొని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ధర్మాన్ని పాటించే ఇప్పుడు రావణాసురుడు ఒక సీతమ్మ తల్లిని ఎత్తుకపోతే కొంతమంది రావణాసురుడు మా దేవుడు అని అంటున్నారు. పరాయి స్త్రీలను ఎత్తుకపోయేవాడు ఎలా దేవుడైతాడు మనకు అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. పరాయి స్త్రీలను ఎత్తుకపోయిన వాడు దళితుడైనా బ్రాహ్మణుడైనా ఎవరికి తెలుస్తుంది అతని విలువ? నేను ఈ సందర్భంగా అడుగుతున్నా, రాముని భార్య సీతమ్మ తల్లి భారతదేశ ప్రజలందరికీ కూడా ఆమె తల్లిగానే చూస్తాము. మరి అలాంటి తల్లిని చెరబట్టిన వాడిని ఏమి చేయాలి?
రావణ దహనం తప్పదు కదా, అది జరుగుతుంది. హిందూ ధర్మం అందరినీ కాపాడుతుంది. సనాతన ధర్మానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా ఉపేక్షించేది లేదు. ఒక సంఘాన్ని పక్కన పెట్టుకొని దీన్ని అడ్డుకుందామని చూస్తే సనాతన ధర్మం ఆగదు. ఖచ్చితంగా ఇది అన్ని రాజకీయ పార్టీల వేదికగా అందరి సహాయ సహకారాలతోటి జరిగే కార్యక్రమం. ఎవరు ఏ స్త్రీని చెరబట్టినా మన భారతదేశ సంస్కృతి, మన సనాతన ధర్మాన్ని కాపాడుకునే పద్ధతుల్లోనే నడుస్తాం. అయినా ఎవరికి ఎందుకు తెలుస్తుంది, కార్యక్రమం జరుగుతుంది. అందరి సహాయ సహకారాలతోటి, అందరి వ్యాపారవేత్తలతోటి. ఈ హిందూ ఉత్సవ సమితిలో ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, అందరూ ప్రతి ఒక్కరు ఉన్నారు. హిందూ అనే మాలలు ఉన్నారు, హిందూ అనే మాదిగలు ఉన్నారు, హిందూ అనే బ్రాహ్మణ్స్ ఉన్నారు, హిందూ అనే మార్వాడీస్ ఉన్నారు, హిందూ అనే వైశ్యులు ఉన్నారు, హిందూ అనే బీసీలు ఉన్నారు, బెస్తా, కమ్మ, కాపరి, కుమ్మరి, కమ్మరి, గౌడ అన్ని సంఘాల వాళ్ళు ఉండి దీన్ని స్వాగతిస్తున్నారు. ఖచ్చితంగా నిర్వహిస్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.